కండిషన్ ఏంటంటే చూడప్ప, మీరు పది మంది వచ్చారు కదా, పోయేటప్పుడు తొమ్మిది మంది పోవాలి.
ఆహా అవు అవు
ఎవడో ఒకడు మీలో నువ్వు ఉంటావా నువ్వు ఉంటావా నువ్వు ఉంటావా ఎవడు ఉంటాడు.
అవు
వచ్చినోడు వాడు వారి లోపల ఒకడు జైల్లో ఉండాలి.
ఆహా అవు
ఇంటికాడ ఎవడో ఉన్నాడంటివి కదా, ఆ చిన్నోడు తమ్ముడు ఉన్నాడు కదా,
మా చిన్నోడు తమ్ముడు
అవు రాజా
వాడిని తీసుకొని వస్తే వీడిని విడిచిపెడతా.
అట్లనా?
ఎవడు ఉంటాడో నీ ఇష్టం.
మా సిమోన్ నుంచుకో నేను
మీ సీమన్ ఉండనా?
అవు రాజా ఉంటా రాజా ఉంటా రాజా.
ఉంటావా జైల్లో? సరే మంచిది, ఈ సింహను జైల్లో పెడతా.
ఆహా అవు
మిగిలిన తొమ్మిది మంది తొమ్మిది పది పది సంచులు తీసుకొని పది గాజులు తీసుకొని చక్కగా
తొమ్మిది మంది పది మంది మోసుకుని పోతాం.
నేను మంచిగా
అరే తొమ్మిది మంది పది మంది కొండపోతామంటున్నా.
పైన సునోతి
తొమ్మిది మంది పది మంది కూడా పోవాలి.
తొమ్మిది మంది
వచ్చేటప్పుడు ఆన్ని పట్టుకొని రావాలి. అసలు
ఎవరిని
చిన్నోన్ని
ఇంటికాడు ఆన్ని పట్టుకొని వస్తేనే ఆన్ని పట్టుకొని వస్తేనే వీడిని ఇడుసా, లేకపోతే ఇడువా అని.
మా అప్ప తొలిస్తాడు తొలియాడు.
అవు
ఆ పా తొమ్మిది మందికి నాయన పది సంచుల నిండా ధాన్యం నింపిరంట. పది సంచుల నిండా ధాన్యం నింపి ఆయన పంపిస్తాను ఆయన.
అవు
ఆ యోసేపు యొక్క తొమ్మిది మంది అన్నలు, అయ్యో దేవో దైవరాజో దేవా యోసేపు అన్నలు ఎలా వట్టిరమ్మా, వాళ్ళు మార్గమందు వెళ్తుండగా మళ్ళీ ఒకడు సుంతి చూడబట్టేనే అమ్మా, అరే కొనే మూతిలా రుక్కాలున్నాయే తల్లి. పోయేటప్పుడు పోయేటప్పుడు ఒకడు నీలేకనే కొట్టినే ఉన్నాడు అట్ట ఆడు కూడా సప్పుడు దాకా పోతాడు.
అవు
ఊకే ఒక నడమ గాడి దగ్గర నీళ్ళు పెట్టుకుందాము మేత పెట్టుకుందామని ఏమేమి ఉన్నాయి సంచిలో చూద్దామని సంచి పిండంట.
అవు ఆహా
ఆని కోనే మూతి సంచి లోపల ఆని పైసలు వాని సంచిలో ఉంట.
పోనీ సంచి
ఓరే నీ సంచి కూడా చూడరప్ప, నీ సంచి చూడ చూడురా ఉన్నాయి అన్ని సంచులల్లో పైసలు అట్లనే ఉన్నాయంట, సంచులు నిండు దాని ఉన్నా అనుకుంటే ఉన్నా మెంటల్ రాజా ఉన్నాడు రప్ప.
అందరు సంతోషం. అవు ధాన్యం ఉందంట.
అవు
ఏమో చేస్తారు రాజా అని.
పైసలు తీసుకొని సంచులు నింపిస్తాడేమంటే మన పైసలు మనకున్నాయి, ధాన్యం ఉన్నది, నాయనేమంటాడో ఎక్కన్నారు అని అందరూ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ పోయినట్ట.
అవు
ఆహా
ఆహా
నాయనా నాయనా ఏం జరిగింది కథ, ఊరికి పోయింది సంది వాయప్పో, ఇక ఉన్నది లేదు అంత చెప్పబడ్డారట.
రాదు. ఆహా
ఆహా
అప్పుడు ఏక మరే నోరు మూసుకోండి ఫస్ట్.
సిమోనుడిద్దకు
పోయేటప్పుడు ఎంతమంది పోయారు,
పది మంది పోయినాం,
పది మంది తొమ్మిది
వచ్చేటప్పుడు ఎంతమంది రావాలి,
తొమ్మిది మంది పది మంది రావాలి.
మంది
మరి ఎక్కొక్కడు ఎక్కడ పోయే?
అది జైలు అనుకుంటా
ఆయన జైల్లో వండుకున్నాడు, చిన్నోడు ఉన్నాడు కదా మా తమ్ముడు.
నేను దొరకరమ్మన్నాడు.
నీ నీ మాట నమ్మ చూడండి, ఏమో పెద్దోడవని అన్ని మోసటోడవని నీకు చెప్పి అడవిలా పాపము పిల్లగాడు యోసేపును పంపిస్తే ఎక్కడ వాయిన నాయన అని అంగిది
అవు
నాయనా నాకు తెలియలేదు,
అవు
అంగి తీసుకొని వచ్చిన వాని అంగి తీసుకొని వచ్చిన
నా తమ్ముని పట్టుకొని వస్తుంది ఆ రోజే
ఆహా
ఈయన ఎమ్మడి వస్తే సింహం ఎక్కడ వాయనో వాని సంచి తీసుకొని వచ్చినావు కొడుక.
అవు
నా కొడుకులది ఏమో పని చేద్దామని ఉన్నాడు, ఎవడెవడో టీంలో ఉన్నాడు ఉన్నాడు మొత్తం మీద నా కొడుకులని ఏమో చేద్దామని, మరి వాడెక్కడ వాయరా?
ఆహా అవు
రాజు దగ్గర ఉన్నాడు, తోలుకొస్తేనే వాడిని వదులుతున్నాడు.
ఏమన్నావు ఏమన్నావు?
రాజు దగ్గర జైలు పెట్టుకున్నాడే సుమంతం.
చిన్న తమ్ముడిని తోలుకొని వస్తే వాడిని వదులుతున్నాడు.
చిన్న తమ్ముడు కావాలనా?
అవు అవు
బెన్యామీను కావాలి.
అవు బెండమే కావాలి.
గట్ల చెప్పు మరి, గట్ల చెప్పు. రాయేలు కూటిన పిల్లలు ఉండవద్దు కొడుక.
అందరూ మీరు
ఎక్కడ తిరిగి యోసేపు పని చేసిండ్రు, వీరి పని కూడా చేతబట్టరు.
అవు
మీరు ఉండుండి పొండి, వాడు ఎక్కడన్నా ఒక్కొక్కటి.
ఆహా
నా చిన్న కొడుకులు కొడుక, నా రూ నా బెన్యామీను నాయన, నేనైతే మీ ఎంట పంపించాను.
ఆహా ఆహా
ఆహా
ఎప్పుడైతే ఆ యాకోబు చెప్పిండో సరే మంచిదని నాయన వచ్చినటువంటి ధాన్యము తెచ్చినటువంటి ధాన్యము తినుకుంటావో వాటిని తమ్ముడా.
ఆహా ఆహా ఆహా
ఇట్లా అట్లా నెల గడిచను, రెండు నెలలు గడిచను,
ఆహా
గడిచిన
కొనుక్కొచ్చిన పది సంతులు కథం చేసిర్రు.
ఆహా
వీళ్ళు ఒకరు లేరు, ఇద్దరు లేరు, డెబ్బై మంది ఉన్నారు తమ్ముడా. డెబ్బై మంది తిన్నారట.
అవు
డెబ్బై మంది ఆయన తిన్నారట.
ఆహా
ఆయన తినటాల కల్లా మళ్ళీ ఏం తినాలి, ఏం లేదు.
రసం లేదు, ఏం లేదు.
ఆ యాకోబు పది మంది కొడుకులను పిలిచి, బిడ్డ మళ్ళా వండి, మళ్ళా ధాన్యం కొనుకరండి, ఐగుప్తు దేశం కొండి అంటే వద్దు
చెప్పండి, రసం చెప్ప. అవు మేము
మేము తోలుకపోతేనే పోతాం,
నాయన, నాయన మేం బాబు చూడు మరి ఎట్లయితే పోతారా,
బెన్యామీన్ పోతాం.
మేము తోలిస్తే పోతాం.
తవడ కొట్టేటోడే కావాలి మీకు, ఆడొస్తే పోతాం.
అవు అవు
చిన్నోడు బెన్న మీద కావాలి, బెన్న మీద వస్తే పోతాం నాయన అంటే.
అవు
ఈ కర్మందునా ఏమందునా దుకాణం పోయినోడు సామాను కొనుక్కోరు రావాలి కానీ ఇంటికాడ మా నాయన ఉన్నాడు, మాకు ఐదు మంది తమ్ముళ్ళు
మా
నాయన మేము అన్ని అడగలేము.
ఉన్నారు.
ఆయన మీ నాయన మంచిగా ఉన్నాడా ఎట్లున్నాడు ఆయన అడిగిండు.
అతను అడిగిండు,
మేము చెప్పలేము.
ఆయన అడిగిందే మీరు చెప్పుడినా, ఇంటికాడ ఈడున్నాడు వాడున్నాడు, ఇంటి సంసారం చెప్తారు ఎవడన్నా?
అవు అడిగినప్పుడు చెప్పండి నాయన. అరే ఆయన అడిగిండు నాయన.
చెప్పలేగానైనా.
ఏమో కొర కొర చెప్పి రావాలి కానీ ఉన్నది ఉన్నట్లు చెప్తాడు ఎవడన్నా?
అవు
ఇప్పుడు అదంతా కాదు, నువ్వు పంపిస్తావా లేదా?
నేనైతే పంపియ ఉపాసం ఉంటారో సస్తారో అంటే
అరే ఏం మాట్లాడతావు నాయన, నీకే పిల్లలు రా, మాకు పిల్లలు లేరా, వాడిని పంపి.
అవు
ఏం రో నెరెక్కు నొరెక్కైతున్నది,
కథ అయిపోతున్నారు కదా.
కథ అయిపోతున్నదా నేను?
అవు
అరే వాడిని ఎంతో అప్పటి నుంచి బతిమలాడుతున్నాం, ధాన్యం తెచ్చి నుంచి అయిపోయిందాక బతిమలాడుతుంది.
మైక్ పెట్టుకొని మాట్లాడాలి.
అయితే ఆ రూబేనుకు కోపం వచ్చిందట మా ఆయన లేకనే.
ఆహా అవు
రూబేనుకు కోపం వచ్చి ఏమే ఏం మాట్లాడతావు, ఓకే ఇరవై నాలుగు గంటలు ఒక్కటే ముచ్చట అయిపోయాయి, నీకు కొడుకులు ఉన్నారు, మా కొడుకులు లేరా?
ఆవు
ఆహా
అరే తమ్ముని పంపి అంటే పంపినే పంపి అంటావు,
అవు
అవు
మరి సత్తప్పుడు అందరం నాయన తమ్ముని పంపి,
అవు
అవు
నా మాట విని, నా మాట విని చిన్నవాడిని పంపిస్తే ఒకవేళ తిరిగి ఐగుప్తు దేశంకి వెళ్ళి తీసుకొని రాకపోతే
ఆహా అవు
అవు
అవు ఆహా
నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు నాయన, ఒక కొడుకుని చంపేయి అంటే ఆ యాకోబుకు కోపం వచ్చింది.
అవు అవు
నోర్మ ఏం మాట మాట్లాడుతున్నావు,
అవు
అవు ఆహా
నీ మాట నేను ఒప్పలేను అన్నాడు. నీ మాట నేను ఒప్పలేనంటే చిన్నవాడు యూదా ఉన్నాడు,
అవు
నేనున్నా,
యూదాకు కోపం వచ్చిందట. నాయనా
ఆహా
నేనున్నా,
తమ్మునికి నేను గ్యారంటీ, నా ప్రాణం గ్యారంటీ, నేను తీసుకొని పోతా, తమ్ముని తీసుకొని వస్తా, ఒకవేళ తీసుకొని రాకపోతే నన్ను నాకు శబాష్ అన్నాడు.
నా ప్రాణం గ్యారంటీ. ఆహా అవు నన్ను చంపేసి.
చూడాలి.
యూదాను చూసి శబాష్ అన్నట.
ఆహా
అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు యూదా గోత్రములు ఉండట.
సింహం.
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా.
ఆత్మీయ ప్రగతి.
అయ్యా యేసయ్యా యూదా గోత్రంలో ఉండడానికే కారణం ఏంటంటే ఇదే.
కుక్క పడ్డది.
అవు
నా ప్రాణం.
ఆ రూబేన్ అంటున్నాడు నా కొడుకును చంపంటున్నాడు, కానీ యూదా అంటున్నాడు నాయనా నన్ను చంపు, గొర్రెల రక్తము చేతను, ఎడ్ల రక్తము చేతను, మేకల రక్తము చేతను మనుషుల పాపము కడగబడదు, కానీ నా స్వరక్తం ఇస్తా, నా రక్తం ఇచ్చి పాపం కడుగుతా.
అవు ఆహా
ఇది యేసయ్య యూదా గోత్రంలో ఉండడానికి కారణం ఏంటంటే నా రక్తం ఇస్తా, వాని చంపు వీని చంపు కాదు, నా రక్తం ఇస్తా.
అవు నన్ను
అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు యూదా గోత్రం పుట్టాడు.
ఆహా
ఆ యూదా చెప్పినటువంటి మాట యాకోబుకు బాగా నచ్చి ఆ చిన్నవాడైనటువంటి బెన్యామీనును ఎప్పుడు ఇల్లు దాటనండి, ఎక్కడా బయటికి పంపేనోని, ఎంతో ప్రేమగా గారాబంగా తీసుకున్నటువంటి బెన్యామీనును ఇచ్చి పంపేగాని ఆయన ఆ పది మంది కలిసిండ్రు, చక్కగా ఐగుప్తు దేశం పోయినట.
ఆహా అవు ఆహా అవు ఆహా ఆహా ఆహా
చక్కగా పది మంది ఐగుప్తు దేశంలో పోయి మళ్ళా లైన్కి నిలబడ్డారట.
అవు
యోసేపు ఈడ సింహాసనం మీద కూర్చొని చూస్తుంటే ఆ దూరంకి వెళ్ళి పది మంది అరే
ఆహా
వచ్చాను
వచ్చిర్రే కొడుకులు, మా అన్నలు వచ్చిర్రు మళ్ళీ.
మా ఇళ్ళలో తీరున్నారని.
ఆ వంటల గృహాన్ని అనుకుని ఇంట్లో పనిచేసేటటువంటి వాడిని పిలిచి ఆ దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి రమ్మని పోరా.
అవు ఆహా
వాళ్ళు ఎవరో గారు,
మా అన్నలు.
మా ఎన్నోళ్ళు ఉన్నారు.
వాళ్ళు మా అన్నలు ఉన్నారు, మా తమ్ముడు ఉన్నాడు, లాస్ట్ వాడు ఉన్నాడు.
జాగ్రత్త.
వాళ్ళను చక్కగా రాజభవనంకు తీసుకొని పో.
అవు
రాజభవనం తీసుకొని మంచి యాటను పోయి, మంచి యాటను వస్తే మధ్యాహ్నం మేమందరం కలిసి భోజనం చేస్తామని ఎప్పుడైతే చెప్పిండో వాళ్ళను ఆ ధాన్యము కొనే ఉండేటటువంటి ఆ లైన్లోకి వెళ్ళి బయటికి తీసుకొని పోయి చక్కగా రాజభవనం పోతే వీళ్ళు అనుకుంటున్నారట, ధాన్యం కొనటోళ్ళు అంత అక్కడ
ఆహా అవు ఆహా అవు
అరే
ఈ రాజు మళ్ళా మనల్ని ఇక్కడ తీసుకొని పోతున్నాడు, ఏం చేస్తాడో ఏమర్రా, ఇలా అనుమానం వచ్చిందంట.
ఆహా ఏం చేస్తాడు?
అప్పుడు పైసలు మన ఇంటికి వచ్చిన సంచులల్లో అవు
ఓరే అప్పుడు సంచులలో పైసలు తీసుకుపోయినాం రాప్ప,
అవు ఏం చేస్తాడు?
పోద్దాం పోయి.
అందుకే ఏం శిక్షనో ఎక్కడ కథలో ఇది అని ఆయన చెప్తారు.
అవు
అయ్యా అయ్యా ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు
అవు
అవు
సంచులలో ధాన్యం ఉన్నది, ఆ పైసలు ఉన్నాయా, మళ్ళీ తెచ్చినాం తీసుకో అంటే, ఏ ఊకండి ఏం మాట్లాడుతున్నారు, ఆ దేవుడే మీకు ఇచ్చాడు, గాడిదలు కట్టేసుకోండి ఆడ కుక్క దగ్గర గాడిదలు కట్టేసుకోండి, మంచిగా వాటికి నీళ్లు గిల్లు పెట్టుకోండి,
మీకు ఇచ్చిన తీసుకో మీరు. అవు
ఉండరు.
మీ కాలుముఖం కడుక్కోండి, రాజభవనంకు రండి అని.
అవు
అక్కడిక్కడ చూస్తే జైల్లో ఉన్నటువంటి సీమోను కూడా తెచ్చారట.
ఆహా
సీమోను చూస్తే వాయమ్మో ఏం తమ్మి
అవు మంచిగా ఉన్నాడు.
మంచి భోజనం పెట్టిర్రి.
మంచిగానా, అందుకే నున్నగా ఇట్లయినా నున్నగా వాయమ్మో రాజు కొట్టలేడా, కొట్టిపోయలేడా, మంచిగా తినబెట్టినా చూడు రోప్ప తమ్ముడు కూడా
అవు ఏమన్నా అందుకే బుర్ర విరిగింది. కొట్టలేడు, తిట్టలేడు, ఏమనలేడు, మంచి తినబెట్టిర్రు.
మంచిగా.
మంచిగా ఈ రాజు గమ్మత్తి తెలుస్తలేదు మనకు,
అవు అవు
అవు
మంచిగా తినబెడతాడు అని మళ్ళా వచ్చి పది మంది అని పదకొండు మంది అయింది.
ఆహా
ఆ రాజభవనంలో చూస్తే పన్నెండు కుర్చీలు ఉన్నాయట,
ఆహా
పన్నెండు.
పన్నెండు కుర్చీలు ఉన్నాయట, పన్నెండు గిన్నెలు ఉన్నాయట.
ఆహా ఇంకొకరు ఎరుగుసుడు ఈడ.
పదకొండు మంది మనం కూర్చుంటాం కదా, పన్నెండోడు ఎవడు కూర్చుంటారా?
అవు
ఏమో ఏమో రప్ప ఇది, ఈ రాజభవనంలో మనల్ని ఏమో చేసేటట్లనే ఉన్నాడు, మనల్ని ఇళ్ళని చంపుతాడా ఏమని వీళ్ళు అనుకుంటున్నారట.
చేసినట్టు రాజాని.
ఇదిగో నాయన మధ్యాహ్న కాలం ఆయనే ఆయే. మధ్యాహ్నం కాలంగానే యోసేపు తన ఉద్యోగం ముగించుకొని చక్కగా వచ్చి చూసేటల కల్లా మహారాజా అని సప్పుడు దాకా లేచి నిలబడినట్ట. రాజభవనం లోపల అందరూ ఉండగా అందరి మధ్య లోపల నాయన ఎప్ప కాలంకు చూసినటువంటి వాడు, ఎప్పుడో చిన్ననాడు ఉన్నటువంటి ఆ చిన్న తమ్ముడు పెరిగి పెద్ద అయినటువంటి తమ్ముని చూసి వాళ్ళ ముంగట నాయన రాజు కన్నీరు పెట్టకూడదు. వాళ్ళను చూసి దుఃఖము భరించుకోలేక ఈ మహారాజు లోపటింట్లోకి పోయి ఆ గోడ సాటుకు పోయి అయ్యో దేవా నాదమ్ములను దేవా తిరిగి రాజేసి దేవా దేవా తిరిగి రాజేసి దేవా దేవా అంటూ ఏడు అవటేనే పాపము, అయ్యో వర వర వరవట్టేనే పాపము. యోసేపు నాయన ఆ గోడసాటికి లోపలికి ఇంటికి పోయి బాగా ఏడుస్తాడట. నీళ్లు తీసుకొని కళ్ళు కడుక్కుంటాడట. కళ్ళు కడుక్కొని మళ్ళొచ్చి, ఏయ్
హాయ్. ఏం మూసినారు?
అలా చెప్తున్నావా నాకు చెప్తున్నావు తమ్ముడు చెప్తున్నా.
తమ్ముళ్ళు చెప్తాం.
మళ్ళీ వచ్చి రాజు రాజులాగా నిలబడతాడట.
అవు.
వాళ్ళను చూడంగానే ఆయన మనసు అనిపిస్తుందంట, అయ్యో మా ఆయనలను కౌగిలించుకుందాం, మెడ మీద పడదాము, ముద్దు పెట్టుకుందాం, మా ఆయనలను కౌగిలించుకొని ఏడుతామని ఆయన కనిపిస్తాడు.
ఆహా. అవు.
కానీ రాజు కన్నీరు పెట్టకూడదు కనుక మరలా లోపలికి పోయి గోడ సాటుకు పోయి అయ్యో దేవా వందనాలయ్యా దేవా అన్నదమ్ములను మరలా నేను చూడా చేసితివా దేవో ఏడు అవట్టేనే పాపము, వరవట్టేనే పాపము. యోసేపు మరలా లోపలికి పోయి మరలా ఏడ్చి కళ్ళు కడుక్కొని వచ్చి, అయ్యా సరే మంచిది, మరి పోయొచ్చారా, మరి
అవు. ఆహా.
అవు పోయొచ్చు.
ఎట్లా ఉన్నాడు మీరు ఆయన? మంచిగా ఉన్నాడు?
మంచిగా.
బాగుండు రాజా, మంచిగా ఉండు రాజా.
ఎట్లున్నాడు? బాగున్నాడు? నీ తమ్ముడు అని చెప్తే
అవు, ఎంతవరకు వచ్చిన వీడు
ఆ చిన్నోడు ఆడే రాజా.
ఎవడు ఈడేనా?
ఆ బెన్న వీడే తమ్ముడు.
ఈ పిల్లగాడేనా?
అవు.
బాగానే పెద్దగా ఉన్నాడు.
అవు.
మీ నాయన మంచిగా ఉన్నాడా?
మంచిగా.
మంచిగా ఉన్నాడు అని అందరిని అడిగి, సరే మంచిది మరి మహారాజా,
ఆహా.
ఇంతకుముందు వచ్చినప్పుడు మా సంచులల్లా ధాన్యం ఉన్నది,
అవు.
పైసలు ఉన్నాయి.
పైసలు ఉన్నాయి రాజా, తీసుకోండి. ఉన్నాను ఉన్నాను మీరు పెట్టుకో పెట్టుకో ఉన్నాను. మహారాజా, మా నాయన మా దేశంలో వండేటటువంటి సుగంధ ద్రవ్యాలు,
ఆహా.
అవు.
ఇలాచీలను, లవంగాలను
అవు.
ఆహా.
మీకు పంపించండి.
జీడిపప్పు, బాదం, కిస్మిస్లు
అవు
తేనె.
ఇవన్నీ కూడా తేనె సుగంధ ద్రవ్యములను మా దేశంలో వాటి అన్ని రాజానికి పంపించడు, బహుమానం తీసుకో అంటే
అవు
ఆహా,
సరే మంచిది అక్కడ పెట్టండి పెట్టండి అని. ఈ రాజ్యం తప్ప అన్ని తీసుకుంటూ మంచిగానే
అన్ని చేసుకుంటుండు, అన్ని చేసుకుంటు.
అవు
మాట్లాడుతున్నాడు. అందరూ ఏమో గాఢధాన్యం తీసుకుపోతే మనల్ని నేడికి పిలిచాడు
అవు.
అవు
అని ఇలా పరిశాన్ని ఇలా కొన్నదంట. ఒకని మోక ఒకటి చూసుకుంటున్నాడు, ఎట్లనో ఏమో మరి అని.
బాగా తినబెట్టి చంపుతాడేమో. అవు
ఆ పదకొండు మంది పదకొండు కుర్చీల మీద కూర్చున్నట్ట.
ఆహా
ఆహా
పన్నెండవ కుర్చీ మీద యోసేపు వచ్చి కూర్చున్నాడు.
ఆహా
ఆ పన్నెండు మంది అన్నదమ్ములతో కలిసి యోసేపు ఆ మధ్యాహ్నం మంచిగా తిని తిన్న తర్వాత అయ్య మరి పోతారా, మళ్ళీ
అవు. ఆహా,
పోతాం,
పోతాం రాజా.
టైం కూడా అయింది మీది కూడా పోతారా?
అయిపోయింది, పోతాం. అవు
సరే మంచిది.
రెండు నాలుగు చేస్తుంది.
ఇగో కామ్ హై చల్తే రహతా సబర్ కర్మ.
చెల్తే రతే ఆ మున్నమ్మకు మాలు.
వాయమ్మో.
ఇగో మరి పోతారా మరి అని సరే మంచిది మీరు వండి మీ సంచులలో ధాన్యాలు సేని బయటికి పంపించి అదిగో తన సేవకుని పిలిచి,
పోతాం.
ఆహా,
రే వాళ్ళు ఎవరు అనుకుంటున్నావు?
సొంత.
నా అన్నదమ్ములు ఉన్నారు, అందరికీ సంచులు నింపాలి.
జాగ్రత్త. అవు.
అవు
కానీ ఆ లాస్ట్ కనబడేటోడు ఉన్నా కదా, చిన్నోడు ఉన్నా కదా, వాని సంచిలా నేను తినే ఎండి గిన్నె పెట్టాలి,
చిన్నోడు మా సొంత తమ్ముడు.
ఆహా
జాగ్రత్త సుమి అని చెప్పి పదకొండు సంచులు నింపినట్ట. లాస్ట్ వాని సంచిలా వెండిది గిన్నె పెట్టినట్ట.
ఆహా,
ఇక గాడిదలు తీసుకోండి పొండి అంటే యోసేపు అన్నదమ్ములు ఆయన బయలుదేరి పోవట్రి తమ్ముడా రాజా వై రాజవందనం దేవా రాజో దేవా రాజా వై రాజవందనం.
అవు.
యోసేపు అన్నదమ్ములు ఎలా వట్టిరే అమ్మో రాజా వై రాజవందనం. కనాను దేశము వెళ్ళవట్టిరమ్మో రాజా వై రాజవందనం. ఏమైంది, ఎక్సైట్ టైం అయిందా?
టాబ్లెట్లు అయిపోయినాయి కదా.
కరాటా చేస్తే ఇంత పెద్ద స్టేజ్ చేసారు, ఇరుకులే దూరం ఆడు,
అరే నీకు గోరుగుండ దాకా బేఫికర్ ఉండు.
మర్యాద మంచిగా ఉండదు. మరి మన మార్కెట్లో చిన్నగా ఉన్నానే.
అరే బేఫికర్ ఉండు. పాపం ఆమెను బలితీస్తే ఇప్పటిదాకా.